Hi friends, hello, welcome back to our channel. ఏంటి మేము మళ్ళీ ఏదో షాప్కి వెళ్ళి వీడియో తీసింది అనుకుంటున్నారా?
ఇంకో
ఏం లేదండి, మేమైతే ఫ్రిడ్జ్ అయితే పర్చేజ్ చేయడానికి వచ్చాము. ఆల్రెడీ మా ఇంట్లో అయితే ఒక ఫ్రిడ్జ్ అయితే ఉన్నది, బట్
అలా చెట్టు ఎందుకే మంచిగా
వస్తూనే ఉన్నాగా.
ఇంకో ఫ్రిడ్జ్ కోసం అయితే వచ్చాము. ఎందుకో లాస్ట్లో చెప్తాను చూడండి.
కిచెన్లు కూడా
ఇప్పుడు మా ఇంట్లో ఉన్న ఫ్రిడ్జ్ అయితే శాంసంగ్ అండి.
అది కట్ చేయాలి, కట్ చేయి.
అది 5 స్టార్ది ఫ్రిడ్జ్, 230 లీటర్స్ ఫ్రిడ్జ్ అయితే మాకుంది.
ఇక్కడైతే చాలా కంపెనీస్ అయితే చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి.
ఇప్పుడైతే ఇక కొంచెం చిన్నది 190 200 లీటర్స్ అయితే తీసుకోవడానికి అయితే వెళ్ళాము.
హయ్యర్, వర్ల్పూల్, ఎల్జీ,
ఈ షాప్లో అయితే చాలా ఫ్రిడ్జ్లు అయితే ఉన్నాయండి, చాలా
బాగున్నాయి.
చెప్పు
కంపెనీస్ కూడా ఉన్నాయి. వర్ల్పూల్ ఉంది, హయ్యర్ ఉంది, ఎల్జీ, శాంసంగ్, ఇంకేంటిదో ఐఎఫ్బి అంట కంపెనీ కూడా చాలా ఉంది. అండ్ ఇందులో ఫ్రిడ్జ్లే కాకుండా ఇంకా ఏసీలు, కూలర్స్, ఫ్యాన్స్ అన్నీ
చెప్పు.
మేమైతే ఒకటైతే ఫ్రిడ్జ్ తీసుకోవాలనుకుంటున్నాం, మామూలుగా ఒకటి చిన్నది.
అవైలబుల్గా ఉన్నాయి ఇందులో. మేము లాస్ట్ టైం కూడా ఫ్రిడ్జ్ అయితే ఇందులోనే తీసుకున్నాం, అందుకే మళ్ళీ ఇప్పుడైతే తీసుకోవడానికి ఇదే షాప్కి అయితే మళ్ళీ వచ్చాము మేము.
సో అందుకనే హయ్యర్ నన్ను తీయమంటే నిన్ను వీడియో తీయమంటే అయిపోయినా.
ఏ అటు తీసిన
మేమైతే ఇక హయ్యర్ తీసుకోవాలని అయితే ఫిక్స్ అయ్యాము.
నువ్వు చెప్పేటప్పుడు నాకేం తీయాలా?
ఇంకా చూడండి, హయ్యర్లో అయితే 3 టైప్స్ ఆఫ్ ఫ్రిడ్జెస్ అయితే ఉన్నాయి. ఇక
సో మేమైతే హయ్యర్ కంపెనీ తీసుకోవాలని ఫిక్స్ అయినాం, ఎందుకంటే ఆల్రెడీ మాకు ఒకటి శాంసంగ్ ఉంది. సో అందుకే ఇప్పుడు హయ్యర్ తీసుకోవాలని హయ్యర్ అయితే సెలెక్ట్ చేసుకుంటున్నాం.
అంటే 3 టైప్స్ అంటే కొన్నిట్లలో ఒకటి
ఓపెన్ చేసి చెప్పాలా? లోపల చూడు, ఓపెన్ చేసి
ఎక్స్ట్రా మధ్యలో ఉంటుంది కదా, అదైతే ఒకటి ఎక్స్ట్రా వచ్చింది. ఇంకో దాంట్లోనేమో మెడిసిన్ బాక్స్ అని ఇట్లా సపరేట్గా వచ్చిందండి.
చిన్నది చాలండి అని చిన్నదైతే తీసుకుంటున్నాం.
అదైతే బాగుంది. మా పాత ఫ్రిడ్జ్కి అయితే, పాతదంటే పాతదేం కాదు, అది కూడా 1 ఇయర్ అవుతుంది మా ఫస్ట్ ఫ్రిడ్జ్ కూడా. అందుకే దాంట్లో అయితే మెడిసిన్
ఇగో మేమైతే ఇగో
ఇది ఓపెన్ చేసి
బాక్స్ అనేది రాలేదు, బట్ ఇందులో అయితే ఇప్పుడు కొత్తగా వచ్చిందంట.
ఇదైతే చూస్ చేసుకున్నాం. ఇగోది చూడండి
అదా
మెడిసిన్ బాక్స్ అయితే వచ్చింది, బాగుంది మెడిసిన్ బాక్స్ చూడడానికి.
ఫ్రిడ్జ్ చిన్నది కదా, చిన్నది బాగుంది, మాకైతే సరిపోతుంది.
ఫ్రిడ్జ్ కూడా అయితే చాలా ఫ్రీగా ఉంది, చాలా కంఫర్ట్గా ఉంటుంది అనమాట. అంటే చాలా పడతాయి, పెట్టుకోవచ్చు.
ఇక్కడ
ఫ్రిడ్జ్ కొనడానికి అయితే మా మామయ్య, మా ఆయన, నేను, మా పెద్దబ్బాయి ఇంతమంది వెళ్ళినామండి. ఫైనల్గా అయితే ఫ్రిడ్జ్ అయితే చూస్ చేసుకున్నాం, తీసుకున్నాం. 195 లీటర్స్ అయితే హయ్యర్ కంపెనీలో తీసుకున్నాం. అండ్ బయట డోర్కి అయితే మంచిగా 3D printing అయితే వచ్చింది, తీసుకున్నాం. వైలెట్ కలర్, నాకు వైలెట్ కలర్ అంటే చాలా ఇష్టం అండి, అందుకే వైలెట్. మా ఫస్ట్ ఫ్రిడ్జ్ కూడా వైలెట్ కలరే, అందుకని ఇది కూడా వైలెట్ తీసుకున్నాం. ఏంటి ఇలా గంగెద్దు లెక్క రెడీ అయ్యి వెళ్ళింది అనుకోకండి, మేమైతే మ్యారేజ్ ఉంటే ఆ మ్యారేజ్కి అయితే వెళ్ళి అక్కడి నుంచి అక్కడికి డైరెక్ట్ ఫ్రిడ్జ్ తీసుకోవడానికి అయితే వెళ్ళాము. అందుకే అలానే ఇక శారీ మీదనైతే వెళ్ళాము. మా హస్బెండ్ నేనైతే ఇక మ్యారేజ్ కంచి వెళ్ళాము. మా మామయ్య అయితే ఇంటి దగ్గర నుంచి వచ్చాడండి. మా బిన్న అయితే అసలు ఎక్కడ అదొక్క దగ్గర కుదురుగా ఉండడు కదా, ఊరికే తీట చేస్తూ ఉంటాడు.
అదే మన ఫ్రిడ్జ్ నాని
చూడండి, వాడైతే ఫ్రిడ్జ్ డోర్లన్నీ తీస్తూ ఉన్నాడు. ఇక మేము అదేనండి తీసుకున్నది, అందుకే దాని డోర్ తీసుకో అని వదిలేసినాం.
తాతలకు కొత్త ఫ్రిడ్జ్
ఇక మా మామయ్య అయితే ఫ్రిడ్జ్ అయితే తీసుకున్నాం కదా, ఇక ఆయన అయితే ఆటో కిరాయి తెచ్చిండండి.
బాగుందా?
ఒక ఆటో అయితే బయట రెడీగా ఉంది. షాప్ అతనేమో పైన బాక్స్ తేయడానికి అయితే వేరే వాళ్ళది గోదాం ఉందంట, అక్కడికైతే వెళ్ళాడు తీసుకురావడానికి.
ఎందుకు సెకండ్ ఫ్రిడ్జ్ అని అనుకుంటున్నారా? ఏం లేదండి, మా మామయ్య వాళ్ళు ఇప్పుడు సపరేట్గా ఉంటున్నారు, వాళ్ళు వేరే దగ్గర అయితే ఉంటున్నారు. ఉన్న ఫ్రిడ్జ్ ఏమో మేము ఉంచుకున్నాం. మా మామయ్యకి అయితే ఇప్పుడు కొత్త ఫ్రిడ్జ్ కావాలని అన్నాడు. ఎందుకంటే మాకు పాలు ఇస్తుందండి బర్రె, మాకు అయితే ఒక గేదె ఉంది. సో అది పాలు ఇస్తుంది, పెరుగు పాలు అవి ఫ్రిడ్జ్లో పెట్టడానికి అయితే ఒక ఫ్రిడ్జ్ కావాలి కదా.
మీరు రావట్లే, ఫ్రిడ్జ్ ఒకటి తీస్తుంది ఎందుకంటే
సో అందుకనే ఇక వాళ్ళకు సపరేట్గా ఉండాలన్నట్టు ఇక తెచ్చి తీసుకోవాలని ఫ్రిడ్జ్కి అయితే వచ్చాము. ఇదైతే మా మామయ్య వాళ్ళకి ఫ్రిడ్జ్. మా ఇంట్లో ఉన్నదైతేనేమో పెద్దది, అది కూడా 1 ఇయర్ అవుతుందండి ఫ్రిడ్జ్ తీసుకొని. మా ఇంట్లో ఉన్నదే తీసుకెళ్ళమని చెప్పిన, బట్ ఆయన వద్దు అన్నాడు, అంత పెద్దది ఎందుకు మాకు చిన్న చాలు అని అంటే అదైతే మేము ఉంచుకున్నాం. ఇంకా మా మామయ్యకేమో 190 లీటర్స్ అయితే తీసుకున్నాం. ఈ ఫ్రిడ్జ్ ప్యాకింగ్ అయితే ఆయనకి అసలు తొందర చేయరాలేదండి, చాలా లేట్ అయింది, చాలా టైం పట్టింది. ఇంకా ఫ్రిడ్జ్ అయితే తీసుకొని వెళ్తున్నాం. క్యాష్ కూడా కట్టేసినామండి. 18,000 పడ్డదండి ఆ ఫ్రిడ్జ్కి అయితే.
అన్ని కాపరే, అల్యూమినియం నడవ ఇప్పుడు.
ఈరోజు సండే కదా, సండే రోజు షాప్స్ అన్నీ క్లోజ్ అయ్యి ఉన్నాయి. ఇది ఒక్క షాపే ఓపెన్ చేసి ఉందండి. ఇక మా హస్బెండ్ అయితే సండేనే ఉంటాడు, వేరే డేస్ అయితే వీక్లో అయితే ఇక ఉండడు కదా. ఇక సండేనే ఏదో ఒక షాప్ ఇలా ఇది ఒకటి ఓపెన్ అయ్యింది, ఇందులోనే తీసుకోవాలని ఇందులోనే తీసుకొని అయితే ఇక ఫైనల్ చేసినాం. ఎందుకంటే ఇక మళ్ళీ మిగతా డేస్లలో ఆయన ఉండడు, వేరే షాప్స్ ఉంటే కానీ ఆయన ఉండడు, కానీ కంపల్సరీగా ఆయన ఉండాలంటాడు. అందుకనే ఆయన ఉన్న రోజే తీసుకున్నాం ఏదో ఒక షాప్లో అని. ఇక హయ్యర్ అయితే 3 స్టార్ అయితే తీసుకున్నామండి. స్టార్స్ ఏముంది కదా, స్టార్స్ పెరిగే కొద్దీ పవర్ కన్జంప్షన్ అనేది తక్కువ ఉంటుంది అని అంటారు కదా, అందుకే 3 స్టార్ది చాలు అని 3 స్టార్ది అయితే తీసుకున్నామండి. అండ్ నా వీడియో ఎవరైతే కొత్తగా చూస్తున్నారో నా ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి, ఫాలో అవ్వండి. అండ్ నా ఛానల్లోకి వెళ్ళి అయితే చూడండి నా రీల్స్ ఇట్లా మీకు నచ్చితే సపోర్ట్ చేయండి, ఓకేనా, ఫాలో అవ్వండి. చూసారు కదా ఫ్రిడ్జ్ డోర్ది 3D printing కదా, చాలా బాగుంది కదా. నాకైతే వైలెట్ కలర్ ఇష్టం అండి, మా ఇంట్లో ఉన్నది కూడా వైలెట్, అందుకే వాళ్ళకి కూడా వైలెట్ తీసుకున్నాం. మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నదేమో మెరూన్ కలర్ అండి, అది కూడా 3D ప్రింటింగ్దే మెరూన్ అనమాట.
ఎబో ఫ్లై అయితే లైఫ్ అయితే 4000 వస్తుంది, ప్లై అయితే 35,000.
మా అన్నయ్య ఉన్నప్పుడు తీసుకున్నాం అది. ఇంకా ప్యాకింగ్ చేసి ఆటోకి అయితే బ్యాక్ సైడ్ అయితే కట్టేసి, ఆటో ఏమో ఇక మేము బైక్లో మేము వెళ్తుంటే ఆటో అయితే మమ్మల్ని ఫాలో అవుతూ ఇంటికి వచ్చిందండి.
ఫస్ట్ కిందంగా తొడిగి పైన తొడిగి సత్య, అట్లయితే పడుతుంది. అలా అటు సైడ్ వేస్తారు, ఏంది వేసినాక వేద్దాం. దాని దాని
ఇంకా ఏంటి, మీరు కూడా ఇలాగ ఏదైనా కిచెన్కి వెళ్ళి ఇలా పర్సనల్ పని చూసుకొని ఉన్నారా?
తిప్పేయి తిప్పేయమ్మా, తిప్పేసి.
మేమైతే ఇలా పెళ్ళికైతే వెళ్ళి అక్కడి నుంచి అక్కడికి ఇక సూర్యాపేటకి అయితే వచ్చి ఫ్రిడ్జ్ అయితే తీసుకున్నామండి. సండే రోజు అయితే ఇలా క్లోజ్ అయిపోయింది మాకు. ఆ రోజు మొత్తం బిజీ బిజీగానే ఉన్నాం. మ్యారేజ్కి వెళ్ళినాం, ఇటు సూర్యాపేటకి వెళ్ళి ఫ్రిడ్జ్ తీసుకున్నాం. అండ్ ఈవినింగ్ రాగానే మా ఇంటి పక్కన వాళ్ళ ఇంట్లో ఒక ఎంగేజ్మెంట్ ఉంటే ఆ ఎంగేజ్మెంట్కి అటెండ్ అయినాం. అండ్ నెక్స్ట్ ఫైనల్గా అయితే వీరుడు అని ఇంకా ఒక కార్యక్రమం ఉంటే, అంటే మ్యారేజ్ అయిన వాళ్ళకి ఈవినింగ్ అనేది వాళ్ళ కుటుంబానికి వీరుడని ఉంటుంది అనమాట. సో ఆ వీరునికి వెళ్తుంటే ఇక మేమైతే మంచిగా చూసినాం. ఆ రోజైతే ఫుల్గా ఎంజాయ్గా గడిచిపోయిందండి మాకు సండే. మీరు ఎలా సండే ఎంజాయ్ చేస్తారో కామెంట్ చేయండి. అండ్ మా ఫ్రిడ్జ్ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. ఓకేనా? Bye bye. నా ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఫాలో అవ్వండి, సపోర్ట్ చేయండి. చిన్న ఆటోలో పట్టదు కదా, అందుకనే పెద్ద ఆటోకి అయితే బ్యాక్ సైడ్ అయితే కట్టినాం. Bye bye.